Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఏపీ ప్రభుత్వం అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి, అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని అరవై సంవత్సరాల లోపు గల మహిళలకు మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డ్స్ లింకప్ చేసుకున్న ప్రతి ఒక్క మహిళలకైతే వైయస్సార్ చేయూత పథకం కింద నాలుగో విడత సొమ్మును ఏపీ ప్రభుత్వం అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అనేవి జమ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీగా చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు విత్ ప్రూఫ్తో అయితే చూపించడం జరుగుతుంది. మా అమ్మగారికి వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ అకౌంట్కి అనేది పడడం జరిగింది. అదేవిధంగా అర్హత పొందిన ప్రతి ఒక్కరు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్కరూ ఒకసారి అయితే బ్యాంక్ అకౌంట్స్ని అయితే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ చాలామంది చేయూత పథకానికి సంబంధించి లబ్ధి పొందుతున్న ప్రతి ఒక్క మహిళకైతే తెలియాలి. సో ఫ్రెండ్స్, వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి అయితే చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతున్నాయి. ఒకసారి మీరైతే చెక్ చేసుకోగలరు. చేయూత పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.